Party wear boutique collections ఇంకా క్వాలిటీ అండ్ కట్ అయితే తెలుసు. సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. కలెక్షన్స్ చూడండి ఎంత బాగున్నాయో. కలెక్షన్స్ ఉన్నాయో ఆ లైట్ కలర్స్ వచ్చి మన సౌత్ లో నడిచే కలెక్షన్స్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మరూన్ గమ్ వర్క్ తోటి వచ్చి ఫ్లవర్స్ చూడండి ఎంత హైలైట్ గా ఇచ్చారో. మనకి సీక్వెన్స్ కలర్ కూడా వచ్చి మనకి మల్టీ కలర్ లో సీక్వెన్స్ ఇచ్చారు. లైట్ కలర్ కలెక్షన్స్ అనేది ఇంకా మీరు చూసింది చూసినట్టు రావాలి. మీకు ఇవి కంటే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ కావాలంటే ఎక్కడికి రావాలి? సిల్వర్ వర్క్ తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ఇలాంటి కలెక్షన్స్ అస్సలకే మిస్ చేసుకోవద్దు మీరు. అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన, Mansarover fashion factory outlet లో మీకు స్వాగతం అండి. ఈ రోజు నేను మీకోసం కలెక్షన్స్ తెచ్చింది ఎవి అంటే బుటిక్ కలెక్షన్స్ తెచ్చాను. Boutique and party wear collections. ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion లో ఏవైతే కలెక్షన్స్ ఉంటాయో మీకు తెలుసు. ఇంకా రేట్ గురించి కూడా తెలుసు. మనకి వన్ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ త్రూ టూ థౌజండ్ వరకు రేంజ్కి అయితే ఉంటాయి మన కలెక్షన్స్. ఇవి ఏవైతే కలెక్షన్స్ ఈ రోజు నేను చూపిస్తున్నానో అవి వచ్చి only party wear boutique collections. ఇంకా క్వాలిటీ అండ్ కట్ అయితే తెలుసు. సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. కలెక్షన్స్ చూడండి ఎంత బాగున్నాయో. కలెక్షన్స్ వచ్చి మనకి ప్యూర్ కలెక్షన్స్ ఉంటాయి. మనకి కట్ వర్క్ శారీస్ మొత్తం వచ్చి మగ్గం వర్క్ తోటి వచ్చి ఫ్లవర్స్ చూడండి ఎంత హైలైట్ గా ఇచ్చారో. మనకి సీక్వెన్స్ కూడా వచ్చి మనకి మల్టీ కలర్ లో సీక్వెన్స్ ఇచ్చారు. లైట్ కలర్స్ ఏవైతే లైట్ కలర్స్ ఉన్నాయో ఆ లైట్ కలర్స్ వచ్చి మన సౌత్ లో నడిచే కలెక్షన్స్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. Maroon colour red colour sari వచ్చి మనకి హైలైట్ గా మనకి బోర్డర్ కూడా స్మాల్ బోర్డర్ ఇచ్చారు. మన మధ్యలో ఏవైతే లైనింగ్స్ వచ్చాయో ఇవన్నీ వచ్చి మగ్గం వర్క్ వచ్చి ఇగో ఈ టైప్ లో శారీ చూడండి మనకి ఎంత ఎంత బాగుందో. శారీ మొత్తం వచ్చి ఆల్ ఓవర్ వచ్చి ఈ టైప్ లో డిజైన్స్ ఇచ్చారు. ఇలాంటి కలెక్షన్స్ మీకు ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి సాఫ్ట్ ఆర్గెంజా ఫ్యాబ్రిక్ అంటారు కదా, అది దీంట్లో కూడా హైలైట్ గా వచ్చి మనకి జకాట్ టైప్ లో వచ్చి బోర్డర్ ఇచ్చారు. మనకి బోర్డర్ కూడా వచ్చి ఎంత మంచిగా గోటాపట్టి కలెక్షన్స్ అంటారు కదా. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చి ప్యూర్ సాఫ్ట్ మనకి ఆర్గెంజా ఫ్యాబ్రిక్ అంటారు కదా, అది మనకి గోటాపట్టి టైప్ లో వచ్చి శారీ ఉంది. హైలైట్ గా ఉన్నాయి. ఇలాంటి కలెక్షన్స్ మీరు ఎక్కడ చూడలేని కలెక్షన్స్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. అన్ని లైట్ కలర్స్ లైట్ కలర్స్ లో వచ్చి మనకి embroidering work and silver work తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ఇలాంటి కలెక్షన్స్ అస్సలకే మిస్ చేసుకోవద్దు మీరు. Party wear daily wear saris కంటే పార్టీ వేర్ శారీస్లలో మీరు మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఎందుకంటే వెయిట్లెస్ శారీస్ ఏవైతే మీరు పెట్టి షాప్ని షాప్ని గ్రోత్ చేసుకోవాలనుకున్నారనుకో అది అస్సలకే కాదు. మనకి పార్టీ వేర్ కలెక్షన్లలో మీరు మంచి మార్జిన్ పెట్టుకొని డబల్ మార్జిన్ కూడా సేల్ చేసుకోవచ్చు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి ఏదైతే డైమండ్ వచ్చి ఉందో మనకి ప్యూర్ డైమండ్ ఇది. మధ్యలో వచ్చి చూడండి మనకి ఎంత హైలైట్ గా ఫ్లవర్ ఇచ్చారో. దీనికి దీనికి వచ్చి బాందిని టైప్ అన్ని మొగ్గం టైప్ లో వచ్చి కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా ఇవే కాదు, మన దగ్గర ప్రతి ఒక్క క్వాలిటీలో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి. ఫైవ్ టు సిక్స్ మినిట్ వీడియోస్లో అయితే స్టోర్లో ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో అవన్నీ అయితే మనం చూపెట్టలేం కదా. అందుకే ఐడియా గురించి, మీ మైండ్ ఐడియా గురించి నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ అయితే మీ ముందటికి ప్రతిసారి షో చేపిస్తూ ఉంటాను.
ఈ శారీ చూడండి, మనకి ప్యూర్ క్రేప్ శారీ వచ్చి ఉంది. మనకి pure crepe and embroidering work తోటి కట్ వర్క్ వచ్చి ఆల్ ఓవర్ వర్క్ వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకో ఇలాంటివి కూడా మనకి దీంట్లో డిజైన్స్ వేరే ఉంటాయి, మనకి క్వాలిటీస్ వేరే ఉంటాయి. ఇవే రేంజ్లలో కూడా బాగుంటాయి. మనకి కలెక్షన్స్ అనేది ఇంకా మీరు చూసింది చూసినట్టు రావాలి. మీకు ఇవి కంటే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ కావాలంటే ఎక్కడికి రావాలి? Mansarovar Fashion రావాలండి. Mansarovar Fashion మనకు వచ్చి క్వాలిటీస్ వచ్చి చాలా ఉంటాయి. ఇంకా వెరైటీస్ వచ్చి సూపర్. మీరు చూసింది చూసినట్టు మీ ఇంటికి వస్తే మంచి మార్జిన్. ప్రతి ఒక్కటి కలెక్షన్స్ పెట్టాలి, బాక్స్ ఐటమ్స్ పెట్టాలి, డైలీ వేర్ పెట్టాలి, పార్టీ వేర్ పెట్టాలి, పట్టు పెట్టాలి, బుటిక్ కలెక్షన్స్ పెట్టాలి. అన్ని కలెక్షన్స్ పెడితేనే మీ స్టోర్ని మీరు గ్రోత్ చేసుకోగలుగుతారు. లేకపోతే మీ షాప్ గ్రోత్ ఎలా అవుతుంది? ప్రతి ఒక్క క్వాలిటీ ఇది వచ్చి చూడండి, ప్యూర్ జకాట్ శారీ వచ్చి మనకి చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మల్టీ కలర్లో వచ్చి ఉంది. మనకి డైలీ వేర్ శారీస్ ఎప్పుడైతే ఏవైతే పెడతామో మనం దీంట్లో రేట్ టు రేట్ మాల్ వెళ్తుంది. మా అంటే దీంట్లో fifty rupees hundred rupees add చేసుకోగలుగుతారు. కానీ మనకి ఏవైతే మనకి పార్టీ వేర్ శారీస్ ఉంటాయో దాంట్లో మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. మీరు డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. మీ షాప్ని కూడా గ్రోత్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఇలాంటి కలెక్షన్స్ కావాలి, వీటికంటే ఎక్కువ డిజైన్స్ చూడాలంటే మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది. ఆ నెంబర్కి కాల్ చేసి ఇక్కడ వెరైటీస్ ఏంటి, ఇక్కడ క్వాలిటీస్ ఏంటి అని కనుక్కోండి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో మీరు చెప్పడం వల్ల మాకు ఐడియాస్ అయితే వస్తున్నాయి, మీ ఊర్లో మీ సిటీలో ఏ కలెక్షన్స్ నడుస్తున్నాయని. ఇంకా నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.